అందరికీ షలోమ్, ప్రైజ్ the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క శుభాశీస్సులు. ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో మనం చూసాం, ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అనే మాట హీబ్రూ భాషలో చదివితే ఎటువంటి అర్థాలు వస్తాయి అనేటువంటి విషయాన్ని మనం చూసాం. సో ముఖ్యంగా ఏంటి అనంటే ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఏడు పదాలు ఉన్నాయి. ఏడు పదాలు ఏడు దీపస్తంభాల్లాగా ఈ యొక్క ఆ యొక్క మొదటి వచనాన్ని మెనోరాతో పోలుస్తారు. అంటే ఏడు దీపస్తంభాలు అని అంటారు. నిజానికి మనకి ఇప్పుడు దొరికినటువంటి ఈ దీపస్తంభం ఎలా ఉంది అని అంటే ఇలాగ లేదు. ఎలా ఉందనంటే ఈ మధ్య దీపస్తంభం ఉంది కదా, ఇటువైపు, తర్వాత ఇటువైపు, తర్వాత ఇటువైపు, అలాగా ఈ ఆరు కూడా ఆ ఇలాగా దీపస్తంభంలోనికి వచ్చినట్టుగా మధ్యలో ఒక దీపం దీపస్తంభం ఉన్నట్లుగా ఉన్నాయి. So that is totally different. కానీ ఎక్కువగా ఆ దీపస్తంభం ఎక్కువగా మెనోరా ఇలాగే మన వాళ్ళు చేసుకుంటారు. ఈ యొక్క మధ్య స్తంభం, మధ్య దీపస్తంభంలో యేసు ప్రభు అంటే అది చాలా పెద్దది. దీపస్తంభమే ఎంత పెద్దది ఉందంటే మనుషుల కంటే హైట్ అది చాలా పెద్దది. ఎందుకంటే ఆ దీపస్తంభం నేను చూశాను. నాకు వారి యొక్క ఆ యొక్క మహిమను వాళ్ళు ఎంత గొప్పగా ఫీల్ అవుతారో చెప్పడానికి నాకు మాటలు సరిపోవడం లేదు. రెండో వచనంలోనికి మనం వెళ్ళిపోదాం. వాహారట్స్ హిటో తొహు వహు హషర్ అల్ అప్నే టొహుం రువాక్ ఎలోహిం మరక్నపత్ అలప్నే హమాయిం. ఇప్పుడు ఇక్కడ ఈ వచనము మన తెలుగులో ఎలా ఉంది అని అంటే ఆది కాండం మొదటి అధ్యాయంలో ఎందుకైనా మంచిది, తప్పు చెప్తున్నానేమో భయం. భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుని ఆత్మ ఎల్ అప్నే, ఎల్ అప్నే అంటే జలముల పైన అల్లాడుచుండెను. సో కొంతమంది ఏమంటారంటే జలాలు పరిశుద్ధాత్మ ఒకటే అనుకుంటారు, కానీ కాదు. ఆ జలముల పైన ఆయన ఒక కార్యం చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ఏంటి అని అంటే ఇక్కడ ఎలోహీం అలెఫ్టావ్ అని ఎవరైతే ఉన్నారో, మన తెలుగులో ఎలోహీం ఆ బండేరా, ఆ బండేరా అంటే ఆది అంతం. ఆ బండేరా అంటే మన తెలుగులో ఆ మొదటి అక్షరం, బండేరా చివరి అక్షరం. సో ఆయన ఎలోహిం ఆ బండేరా భూమి ఆకాశములను సృజించారు. అంటే ఆల్ఫా ఒమేగా గ్రీకు భాషలో, ఆ జెడ్, ఆ జీ కదా, జెడ్, జెడ్ కదా last, X Y Z, Z yeah last. So ఇంగ్లీష్లో జెడ్ అంటే Elohim A Z created everything. అంటే ఏజెడ్ అనేటువంటి హీబ్రూ మాటకు అర్థం ఏంటంటే, అలెఫ్టావ్ అనే మాటకు అర్థం ఏంటంటే మాట, లేక వాక్కు, లేక భాష. సమస్తమును సృజించింది. ఎక్కడి నుంచి సృజించింది అని అంటే శూన్యంలో నుంచి సమస్తము సృజించింది. There was nothing there, but he everything was created by that sound, that ultrasound. Ultrasound అంటే ఆయన, మనం ప్రకటన గ్రంథంలో చదువుతాం, యేసు ప్రభు యొక్క స్వరం ఎలా ఉందంట, సముద్ర విస్తార సముద్ర తరంగాల ఘోష వలె ఉందంట. సో అందుకని నేను అల్ట్రాసౌండ్ అని పలికాను. Of course they say ultrasound only. ఆయన ఆ యొక్క శబ్దం ఎప్పుడైతే బయటకు వచ్చిందో సృష్టి స్టార్ట్ అయింది, జరుగుతుంది. సో అక్కడ చీకటి. ఇక్కడ దేవుడు ఒక విషయాన్ని చెప్పాలని మనకు అనుకుంటున్నాడు. ఏంటి అని అంటే, యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఇదే విషయాన్ని రాశాడు. ఆదియందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఇప్పుడు ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. అంటే ఆదికాండం మొదటి అధ్యాయంలోనే రెండో వచనంలో దేవుడు మనకు ఒక విషయాన్ని నేర్పుతున్నాడు అని అంటే, చీకటి అక్కడ ఏదో జరిగి చీకటి అని కాదు, సృష్టిలోనే దేవుడు ఒక విషయాన్ని పెట్టాడు. ఏంటంటే వెలుగు చీకటి, పాజిటివ్ నెగిటివ్ ఎనర్జీ. అంటే సృష్టి ముందుకు వెళ్ళాలి అని అంటే చూడండి, మన న్యూటన్ లాస్లో ఏంటి అని అంటే, మనం ముందుకు వెళ్ళాలి అని అంటే మనల్ని ఆపోజిట్ ఫోర్స్ కూడా ఉండాలి. ఆ ఫోర్స్ని మనం దాటుకుని వెళ్ళగలిగినప్పుడే ముందుకెళ్ళగలుగుతాం. సో అవి న్యూటన్ లాస్ ఆఫ్ మోషన్ చెబితే మనకు అర్థమవుతుంది. చీకటి అనేటువంటిది ఉంది అనేటువంటి విషయాన్ని దేవుడు ముందు నుంచి చెప్తున్నాడు. సృష్టిలో ఒక నెగిటివ్ ధర్మాన్ని కూడా దేవుడు పెట్టినట్లు కనిపిస్తుంది. సో బలహీనుడైనటువంటి మనిషి చీకటిని జయించాలి అని అంటే వెలుగైనటువంటి దేవుడి దగ్గరికి రావాలి. ఇక్కడ ఆ తర్వాత వచనాన్ని మనం చదువుదాం. ఇది మూడవ వచనం. అమర్ ఎలోహిం హయ్య ఓర్ వహయ్య ఓర్. ఇప్పుడు ఇక్కడ తెలుగులో ఎలా ఉందంటే, ఆయన వెలుగు కలం కలగమని పలుకగా వెలుగు కలిగెను అని ఒక థర్డ్ పర్సన్ కోసం రాసినట్టుగా ఉంది. కానీ ఇక్కడ అలా లేదు. దేవుడు ఇంకో పర్సన్ మోషే అన్నట్టుగా ఆయన రాసినట్టు ఉంది. ఎందుకంటే అక్కడ హయ్య ఓర్ హయ్య హయ్య అని ఇప్పుడు మోషేని దేవుడు దర్శించినప్పుడు మోషే, నా ప్రజలు ఇప్పుడు నీవు ఎవరని అడిగితే నేనేమని చెప్పాలి, నీ పేరేంటని వాళ్ళు అడుగుతారు. ఎందుకంటే ఐగుప్తు దేశంలో చాలా దేవతలు ఉన్నాయి. అక్కడ ఒసైరిస్ అంటే మొట్టమొదటి ఫరో ఒసైరిస్, పెద్ద దేవుడు. అంటే మన బైబిల్లో ఆ కయీను, నిమ్రోదు వీళ్ళందరూ కూడా మరి హాము సంతతికి చెందినటువంటి వాళ్ళు. సో అంటే హాము సంతతి అని అంటే ఆఫ్రికా. ఆఫ్రికాలో చాలా దేవుళ్ళు దేవతలు ఉన్నాయి. సో వాళ్ళ యొక్క చరిత్ర అంతా కూడా బైబిల్లో ఉంది, ఆ దేవతల చరిత్ర. అయితే ఈ యొక్క ఇశ్రాయేలీయులు ఆ దేశంలో ఉంటుండగా మరి మన దేవుడు ఎవరు? మన దేవుడికి ఒక పేరు ఉండాలి కదా. మన దేవుడి పేరేంటి అని అడిగినప్పుడు నేనేం చెప్పాలి అని అడిగినప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, హయ్య అషర్ హయ్య, నేను ఉన్నవాడను అనువాడను అని చెప్పాడు. అని తెలుగులో ట్రాన్స్లేషన్ అలా చేశారు. నేను అనుకున్నాను నేను ఉన్నాను అనేటువంటి పదాన్ని అలా రాయాల్సి వచ్చింది. ఎందుకు రాయాల్సి వచ్చింది అని అంటే, నేను ఉన్నాను అని అంటే ఇప్పుడు ఉన్నాను అలా కాదు. అది ఆ పదం ఎలాగంటే అంతకు ముందు ఉన్నాను, ఎప్పుడు ఉన్నాను, తర్వాత ఉంటాను. అంటే ఎప్పుడు ఉంటాను, నిత్యుడైన వాడను అని చెప్పడమే హయ్య అషర్ హయ్య. దాని యొక్క షార్ట్ ఫామే యెహోవా. దాని షార్ట్ ఫామే యెహోవా, యెహోవా. ఓకే, సో దాని షార్ట్ ఫామ్ అది. అంటే ఆయన ఎప్పుడు ఉండేవాడని అర్థం. యెహోవా అనే మాటకు అర్థం ఏంటంటే ఎప్పుడు ఉండేవాడని అర్థం. ఇక్కడ వెలుగు కలుగమని పలుకగా అనేటువంటి తెలుగు వచనం ఏదైతే ఉందో ఆయన కలగమని పలకట్లేదు, ఆయనలో ఉన్నటువంటి వెలుగునే ఆయన నేను వెలుగుని అన్నట్టుగా పలికినట్టుగా ఉంది. పలికిన వెంటనే వెలుగు అక్కడ కలగడం. తర్వాత వచనంలో మనం చూద్దాం, రొఐ ఎలోహిం అట్ హవోర్ కిటావ్ అంటే ఆ ఆ వెలుగు చాలా బాగుందంట, మంచిగా ఉందంట, చాలా బాగుందని చెప్పి ఆయన చూశాడు. తర్వాత వబడల్ ఎలోహిం బెన్ హవోర్ వబెన్ హషర్. హషర్ అంటే చీకటి. ఇప్పుడు ఆయన ఏం చేశాడంటే వెలుగు చీకట్లని వేరు చేశాడు. వెలుగు చీకట్లని వేరు చేశాడు. ఆ తర్వాత వచనాన్ని కూడా చూద్దాం. వఖరా ఎలోహిం హవోర్ యోమ్ లఖషర్ కరా లైలా హయ్యా వఎరెవ్ హయ్యా బొకెర్ వయోమ్ అహ. ఇప్పుడు ఇక్కడ మనం చదువుతున్నటువంటి విషయం ఏంటి అని అంటే, ఆ వెలుగు చీకట్లను వేరు చేశాడు. చే చీకటికి లైలా, లైలా అంటే రాత్రి లాగా, రాత్రి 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 లైలి అండ్ లైలా అంటే అని పేరు పెట్టాడు. ఆ బొఖేర్, ఆ వెలుగుకి బొఖేర్ అని పేరు పెట్టాడు. ఇది నాకు కొంచెం ఆ ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే తెలుగులో పగలు అని ఉంది, అంతేనా? కానీ బొఖేర్ అనే మాటకి హీబ్రూ మాటకి అర్థం ఏంటంటే ఆ ఉదయము కదా. ఆ కరెక్టే. అస్తమయము ఉదయము కలుగగా ఒక దినమాయను. ఉదయము నాకు ఎందుకనో పగలని గుర్తుంది, I'm sorry, నే I was wrong. కానీ ఉదయము రాత్రి అయినాయి, కానీ మధ్యాహ్నం సాయంకాలం అంటే దేవుని యొక్క ఒక ఉద్దేశం ఇందులో ఉంది. ఉదయము అని అంటే ఏంటంటే ఉదయించే సూర్యుడు ఆయన, మన మనస్సుల్లో ఉదయించేటువంటి సూర్యుడు ఆయన. సో మన అది ఇక్కడ ఈయన రాశాడు ఏంటి అని అంటే, అది మనుష్యులకు వెలుగు, అది ఆ జీవం మనుష్యులకు వెలుగై ఉండెను. సో సంథింగ్ ఏంటంటే చీకటి నుంచి విడిపించడానికి దేవుడు యొక్క వెలుగు మనల్ని సిద్ధపరుస్తుంది. మేబీ when we see మన యొక్క బొఖేర్, మనం చాలా మంది గుడ్ మార్నింగ్ చెప్పుకోవడానికి హీబ్రూ తెలిసిన వాళ్ళు బొఖేర్ ఠోవ్ అంటారు కదా. నైట్ గుడ్ బై చెప్పేటప్పుడు లాయలా ఠోవ్ కదా, మధ్యాహ్నం ఎర్రవ్ ఠోవ్ అని మనం చెప్తాం. ఇక్కడ ఇక్కడ వచనాల్లో ఉన్నటువంటి మర్మమైనటువంటి విషయం ఏంటి అని అంటే, దేవుడు మనుష్యులను వెలిగిస్తాడు. అది అలెఫ్ టౌ.
చెప్తున్నటువంటి మాటలు. అట్లా అక్కడ ప్రకటన గ్రంథం యోహానుకి చెప్పింది యేసు ప్రభువే, మోషేకు చెప్పి ఉన్న ఆదికాండం చెప్పింది కూడా యేసు ప్రభువే. ఎవరు ఎప్పుడు తండ్రిని చూచి ఉండలేదు. ఎవరు చూసినా దేవుని అద్వితీయ వాక్కుని మాత్రమే చూశారు. ఆ వాక్కులో ఉన్నటువంటి ఒక మహత్తరమైనటువంటి విషయం ఏంటంటే ఆ వాక్కు శరీరధారిగా ప్రత్యక్షం కాగలదు. సో దాన్ని బట్టి దేవునికి స్తోత్రం. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించును గాక. మరి ఎక్కువ టైము తీసుకున్నాను, నెక్స్ట్ నుంచి ఫైవ్ మినిట్స్ చేద్దాం. Thank.